శ్రీవారి లడ్డు వివాదంపై హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ కి చెందిన స్వామి వాసుదేవానంద ఏమన్నారో చూద్దాం.
ఒట్టివే అంటే అంటే జరిగిపోయినటువంటి ప్రభుత్వాలు ఒట్టివే అంటే మనకి ఇవన్నీ ఎందుకండి?
ల్యాబొరేటరీస్ నుంచి వచ్చినాయి.
అంటే చర్చలు మనం ల్యాబులన్నీ ఎందుకండి? ఒక ల్యాబ్ మనకి ఆధారం. దీంట్లో ఒక పదార్థం దీనిలో కలిసింది అంటే దాన్ని నిర్దిష్టంగా తెలుసుకోవడానికి ల్యాబే ఆధారం. అట్లాంటి ల్యాబ్లు ఎన్నో చెప్పాయి. మొత్తం ప్ర భారతదేశంలో ఉన్నటువంటి ల్యాబ్లు అన్నింటిలో ముఖ్యమైనటువంటి ల్యాబ్సే చెప్పాయి. ఇంకా చెప్పినప్పుడు దానికి మళ్ళీ వక్రీకరించి చెప్పడం బుద్ధి తక్కువతనం అని. అప్పుడు కూడా వచ్చాయండి. అప్పుడు వచ్చాయి.
మేము కేసు వేసాం.
వచ్చి గట్టిగా మాట్లాడిన వాళ్ళందరినీ కేసులు పెట్టారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి వాళ్ళ వాక్కును నొక్కేశారు.
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కాబట్టి ఇప్పుడు భగవంతుడే వచ్చాడండి. కాబట్టి భగవంతుడికి భగవంతుడి మీద కేసు పెట్టలేరు కదా. కాబట్టి భగవంతుడే బయటికి తీసుకొచ్చాడు. ఇదిగో ఇంత దుర్మార్గమైనటువంటి పని జరుగుతూ ఉన్నది. ఆ ఎవరైతే టీటీడీలో ధర్మాధికారులుగా ఉన్నారో వాళ్ళు ఈ అధర్మం చేసేటటువంటి ఒక అధికారి యొక్క కుమారుడు కూడా చనిపోయాడు. ఏ కుమారుడు గురించి అయితే ఇంత అధర్మానికి పాల్పడి ఇన్నేసి ఆస్తులు గడిస్తూ ఉన్నారో అట్లాంటి కుమారుడే పోయినప్పుడు ఈ ఆస్తితో పనేముందండి? కాబట్టి ఆజీవన పర్యంతం నువ్వు సచ్చే వరకు కూడా ఈ భావంతో, ఈ బాధతో, అయ్యో నా బిడ్డ పోయాడే అనేటటువంటి బాధతో జీవించవలసినటువంటి గొప్పదైనటువంటి పనిష్మెంట్ ఆ యొక్క వెంకట కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఇచ్చాడండి. అది మాయన మచ్చ, తీర్చని లోటు. అంత గొప్పదైనటువంటి పనిష్మెంట్ ఇస్తే అది గుర్తించుకోకుండా ఇంకా చేస్తాను అంటే, తప్పు జరగలేదు అంటే అది అపహాస్యం.